Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టు కనిపించే అద్భుత రీతిలో నిర్మించిన కట్టడం మయసభ. ఈ మయసభ నిర్మాణం చూడ్డానికి వచ్చిన సుయోధనుడు నీళ్లున్న చోట లేవనుకుని భ్రాంతి చెంది జారి పడితే అది చూసి ద్రౌపది పరిహసిస్తుంది. ఇగో ఇట్లా సుయోధనుడు మయసభలో భంగపడతాడు. మరి ఇప్పుడు విశ్రాంత ఉపాధ్యాయుడు ఎం.నారాయణ రెడ్డి వినిపించే 'సుయోధనుడు మయసభలో భంగపడిన ఘట్టం' విందాం.
అహో, ఎంతటి పరాభవమునకు పాత్రులమైతిమి, ఎంతటి అవహేళన విదగ్ధులమైతిమి. అయ్యారే, ఇదేమి మా గ్రహచారము? ఊహు, కాదు కాదు, ఒక పాతకి మా పట్ల కావాలని యొనర్చిన తీరని అపచారము. దిగ్దిశాంత విశ్రాంత యశో విరాజితులమై, అనన్య సామాన్య శాస్త్రో భయంకర కౌరవ సామ్రాజ్యాధిపతులమై, అద్భుత అనుపమాన శౌర్య సంపన్నులమై, రాజరాజ గౌరవనామధేయాంకిత అగ్రాసనోపవిష్టులమై అలరారుచున్న ఈ సుయోధన సామ్రాట్టులను ఒక అంతఃపురాతివ అలవోకగా అపహసించుటకు సాహసించుటయా? ఎంతటి అవమానము, ఎంతటి అవమానము! శత్రుహృదయ పీఠంబులను మదీయ దుర్వార శూరత్వము చేత గడగడలాడించి సింహ స్వప్నంబై వారి గుండెలందు నిద్రపోవు స్వర్ణమణిమయ మకుట తేజోభూషిత కురు సార్వభౌములమైన మమ్ము ఒక వంచకి పరిహసించుటయా? అనితర సాధ్యయశోభూషితులమై అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ కర్ణాటక సౌగంధ మాగధ సౌరాష్ట్రాది రాజ్య సందీప్త సువిశాల సముజ్వల భరత మహాసామ్రాజ్య సింహాసనాధిష్ఠిత అమోఘ ప్రతిష్టాన్విత సామ్రాట్టులమై విరాజిల్లెడు ఈ సుయోధన చక్రవర్తికి ఈ దినం ఎంతటి దౌర్భాగ్యంబు దాపురించినది. అబ్బా, అక్కట విధి మా పట్ల ఎంతట కాఠిన్య దృక్కులను ప్రసరించినది. అబ్బా, శత్రువునకైనను ఇంతటి భంగపాటు వలదు, వలదు, వలదు. మాయా నిర్మాణ కౌశల సముపేతుండా మయుండు చిత్ర విచిత్ర విడ్డూర సంభ్రమాశ్చర్య సంకాశము ఆ మయసభ నేల రాజసూయ యాగ బహుకృతి నిబంబున ధర్మజునకు సృజించి నీయవలే. ఇచ్చెను పో ధర్మస్వరూపుండని యశస్సునార్జించిన ఆ వంచకాదముండు ఆ ధర్మరాజు మయసభ సందర్శనంబులకు మనంబుల లేని ప్రేమ మాటలందు చూపి మమ్మేల ఆహ్వానించవలే.
ఆహ్వానించెను పో. మదీయ నయనంబులకు మిరుమిట్లు గొలుపుచూ మా ఆ మయసభ మందిరము ధీర మానసోల్లసిత విరాజమాన సముద్దీప్తులమైన మా డెందమును ఇంద్రజాల మహేంద్రజాల సంభరిత విలాస విచిత్ర వింతల నిలయ వలయంబై ఏలమమ్ము గందరగోళపర్చి విభ్రాంతమునర్పవలే ఒనర్చెను పో. అచ్చట ద్వారబంధమున్నట్లు కనుల గోచరించి కుడ్యంబుండుటయు, కుడ్యంబున్నదనుకున్న చోట ద్వారబంధముండుటయు ఏమి వైపరీత్యంబది? <laughs> ఒక తూలళ్ళామనుల మధుర మంజుల హాసకలకలంబులు కర్ణంబుల సోకి మా యదను కల్లోలంబు సృష్టించి ఆ కొమ్మలు మా నేత్రంబులకు అందకుండా అయోమయంబున మమ్ము బడవేయుట అది ఏమి మాయాజాలంబు? మందిర మధ్యంబున జలాశయంబులే కాన్పించి దాహార్తితో జలపానమునర్పబోగా మా దోసిట ధూళి దుసిరితనంబులు నిండుట అది ఎట్టి మాయా కౌశలంబు? అక్కట సోపానంబులున్నవనుకొని ఆరోహణంబునర్పబోగా అగాధముండుటయా? అగాధంబున్నదనుకున్న స్థలంబున సోపానంబులుండుటయా? అది గ్రహణంబునర్పలేక మేము మా పాదంబుల పట్టుదప్పి కటిక నీలంబడి దొర్లుటయా? అది కాంక్ష మీరగాంచి ఆ కులట నిర్లజ్జావతి ఆ ద్రౌపది పక పకమని మా హృదయము పగిలిపోవా పరిహాసమునర్చుటయా? పంచభర్తృక ఆ పాంచాలి తానొక కుల స్త్రీనెనడు సంగతి మర్చి సిగ్గు ఎగ్గు సైతం వీడనాడి కనుల ఎదుట కాన్పించెడు వాడు రాజరాజని విస్మరించి అఖండ భూమండల పరివ్యాప్త యశో విఖ్యాత విలసితుండైన ఈ సుయోధన సామ్రాట్టును పరాభవించుట ఎంతటి వైపరీత్య పరిణామం బనవలే? హతవిధి, అంతటి పరాభవాననంబున దగ్ధులమైన మేము ఇంకను మేన ప్రాణంబులు ధరించి నిల్చుటయా? మరణంబై మా చేరవచ్చినాదెంత మహద్భాగ్యంబగు. ఇంక మేము జీవించుట అసంభవము. మా జీవనంబిక వ్యర్థ ప్రయత్నము. ఏమి ఈ బీరత్వం? ఒక పాతకి ఉనర్చిన తీరని అవమానంబులకు మేము ఆత్మహత్యా ప్రయత్నంబులకు పూనుకుంటాయా? వలదు, వలదు, వలదు. అరి సమూహంబులనెల్లా అస్మదీయ దర్శన మాత్రంబున యమపురికి పంపగల క్షాత్ర తేజో సముద్భూతయై సంగర క్రీడ యందు సరిజోడు లభించక తల్లడిల్లెడు మేము హస్తినాపుర సామ్రాజ్యంబును అవక్ర విక్రమ పరాక్రమంబుల పరిపాలన పాటవంబుతోట ఏలుచున్న మేము భీరత్వంబు కోల్పోయి భీరువగుటయా?
అసంభవం, అప్రస్తుతము. ప్రతీకారంబే ప్రస్తుత మా అవశ్య కర్తవ్యంబని మా అంతరాత్మ ఘోషించుతున్నది. అభిమానధనుడు ఈ సుయోధనుడు వంచన ఎనర్చిన నయవంచకిని కించపరచనిది శాంతింపడుగాక శాంతింపడు. ఓ సీ బందగి పాంచాలి, నిన్ను మించిన సౌందర్య లలామలెందరో మా శృంగార సామ్రాజ్యులై ఆనంద డోలికలేందు మమ్ము తేలియాడింప అష్టైశ్వర్య సముభాసిత ప్రాభావమాన ప్రభాయ జేగాయమాన విలసితులమై శోభిల్లుచున్న మమ్ము కులుయిన స్త్రీవనున్నది కూడా విస్మరించి అకారణముగా పరిహాసమునర్చితివి గదే. ఓ సీ పాంచాలి పంచభర్తృక, ఏమే ఏమేమే అతిలోక సుందరినని అహంకారమో, ఐదుగురికి ఆలినని కండకావరమో, పరపురుషుని అందున పతివ్రతలందు అగ్రగణ్యుని పరమోత్కృష్ట స్థాన గ్రహీతను పనిగట్టుకొని మధవతివై సిగ్గు ఎగ్గు సైతం వీడనాడి అకారణమముల అవమానము నచ్చితివి గదే. ఇంతటి పరభగ్నిలో దగ్ధమగుచున్న మా హృదయ క్షోభకు కారకురాలివైన నీవు అందుకు తగిన ప్రతిఫలం పొందక మానవు. ఓ సీక్కులట, నిండు పేరోలగంబున నీ పతులైదుగురి సమక్షంబున నీ వేడ్చి ఏడ్చి మదీయ పాదక్రాంతురాలివై పరితపించినను నీ వలువలూడ్చి ఊడ్చి నీ సుందర దేహంబును నగ్నంబునర్చి నగుపాటు చేయకున్నచో నేను కురు సార్వభౌమ పదవికి అర్హుండనే కాను, సుయోధన సార్థక నామధేయుండనే కాను కానేరను. <laughs> ఓసి పాంచాలి పంచభర్తృక, భరతఖండములోనే జేగీయమానమై విలసితులమై శోభిల్లుచున్న రోరాజును పనిగట్టుకుని మధవతవై అహంకారముతో మానధనుడైన ఈ సుయోధన సామ్రాట్టులను పరాభవించుట కులస్త్రీవైన నీకిది తగున? వంచన చేసిన వారిని కించపరచనిదే ఈ సుయోధన సార్వభౌముల వారు శాంతింపరుగాక శాంతింపరు. ప్రతీకారం పునర్చనిదే మా హృదయ క్షోభకు కారకురాలివైన నిన్ను అందుకు తగిన ప్రతిఫలం పొందక మానవు. నాకు జరిగిన ఈ తీరని అపచారమునకు నీకు తగిన శిక్ష వేయక మానను. నేను నీకు తగిన శాస్తి చేయకున్నచో నేను కురు సార్వభౌమ సామ్రాజ్యాధిపతినే కాను, సుయోధన చక్రవర్తినే కాను కానేరను. <laughs>
ఇప్పటిదాకా మీరు విశ్రాంత ఉపాధ్యాయుడు ఎం.నారాయణ రెడ్డి వినిపించిన 'సుయోధనుడు మయసభలో భంగపడిన ఘట్టం' విన్నరు. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.